హలో హాయ్ ఫ్రెండ్స్, ఫిబ్రవరి నెల ఓటీటీ మూవీస్ అండ్ సిరీస్ ఏమున్నాయో ఈ వీడియోలో చూద్దాము. టోటల్ 17 ఓటీటీ మూవీస్ లిస్ట్ వచ్చేసి తీసుకుని వచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. క్లియర్ గా అయితే చెప్పున్నాను, ఎప్పుడు ఏ డేట్ కి ఏ ప్లాట్ఫామ్ లో ఏ ఫిలిం మనకి చూడడానికి అందుబాటులో ఉండబోతుందో ఈ వీడియోలో చూద్దాము. సో చూసే ముందు గాయస్, మీరు మన ఛానల్ కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్లో కంటెంట్ చెక్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి OTT updates, film updates, movie reviews, recommendation videos మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే మన ఛానల్ ఇంకా మోర్ మెంబర్స్ కి బూస్ట్ అవుతుంది. సో మర్చిపోకుండా గాయస్, ఈ వీడియోకి వచ్చేసి 24 అవర్స్ లో 2K likes expect చేస్తున్నాను. ప్లీజ్ ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ లిస్ట్ లో మీరు ఏ మూవీని ఓటీటీ ప్లాట్ఫామ్ లో చూడాలని ఎగ్జైటింగ్ గా ఉన్నారో కామెంట్ లో తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడు ఏ ప్లాట్ఫామ్ లో ఏ డేట్ కి మనకి ఏ ఫిలిం అందుబాటులో ఉండబోతుందో చూద్దాము. Let's start the video. First one Parashakti. Sudha Kongara direction అంటే మినిమం ఉంటుంది. 1960ల నాటి సీరియస్ పొలిటికల్ డ్రామా ఇది. థియేటర్లలో తెలుగు వెర్షన్ రిలీజ్ కాలేదు కాబట్టి ఇప్పుడు జీ5లో తెలుగు ఆడియోతో చూడటం ఆడియన్స్ కి ఒక మంచి ఆప్షన్. 2 నారి నారి నడుమ మురారి. శర్వానంద్ మళ్లీ ఫామ్ లోకి వచ్చాడు. సామజవరగమన డైరెక్టర్ తీసిన ఈ సినిమా థియేటర్లో నవ్వులు పూయించింది. మిస్ అయిన వాళ్లు ఫిబ్రవరి 4 నుండి అమెజాన్ ప్రైమ్ లో చూసేయండి. శ్రీ విష్ణు గెస్ట్ రోల్ సినిమాకి మెయిన్ హైలైట్. 3 సైక్ సిద్ధార్థ నీలకంఠ. యూత్ కోసం రొమాంటిక్ కామెడీ సైక్ సిద్ధార్థ ఫిబ్రవరి 4న ఆహాలో, యాక్షన్ డ్రామా నీలకంఠ్ ఫిబ్రవరి 6న సన్ నెక్స్ట్ లో రాబోతున్నాయి. వీకెండ్ లో టైం పాస్ కావాలంటే వీటిని ట్రై చేయొచ్చు. 4 శంకర వరప్రసాద్ బాస్. ముందుగా అందరూ ఎదురుచూస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా శంకర వరప్రసాద్. అనిల్ రావిపూడి మార్క్ కామెడీ, వెంకటేష్ గారి కేమియో సినిమాని 400 కోట్ల క్లబ్లో చేర్చాయి. యాక్చువల్ గా 8 వారాల తర్వాత రావాలి, కానీ క్రేజ్ దృష్ట్యా 4 వారాలకే తెస్తున్నారు. జడి 5 లో ఫిబ్రవరి రెండో వారంలో రాబోతోంది. ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయడానికి ఇది బెస్ట్ ఛాయిస్. 5 the Raja Saab. ఇక డార్లింగ్ ప్రభాస్ రాజా సాబ్ థియేటర్లో ఈ సినిమా రిజల్ట్ గురించి పక్కన పెడితే ఓటీటీలో మాత్రం ఒక స్పెషల్ వెర్షన్ రాబోతోంది. డిలీటెడ్ సీన్స్, ప్రభాస్ గారి న్యూ లుక్ యాడ్ చేస్తున్నారట. ఫిబ్రవరి 6 నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ అవుతుంది. ఓటీటీలో మారుతి కామెడీ ఎలా వర్కౌట్ అవుతుందో చూడాలి. 6 ల్యాండ్ లార్డ్. కన్నడలో సెన్సేషన్ క్రియేట్ చేసిన ల్యాండ్ లార్డ్ మన రంగస్థలం వైబ్ ని ఇస్తుంది. రాజ్ బి శెట్టి యాక్టింగ్ మామూలుగా లేదు. ఫిబ్రవరి లాస్ట్ వీక్ లో అమెజాన్ ప్రైమ్ లో వచ్చే ఛాన్స్ ఉంది. Don't miss it. 7 the bluff. Global star Priyanka Chopra నటించిన యాక్షన్ అడ్వెంచర్ ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఫిబ్రవరి 25న అమెజాన్ ప్రైమ్ లో వస్తోంది. ఇండియన్ ఆడియన్స్ కోసం తెలుగులో కూడా రిలీజ్ చేస్తున్నారు. 8 45 the movie. ఇది మామూలు సినిమా కాదు బాస్. కన్నడ లెజెండ్స్ శివరాజ్ కుమార్, ఉపేంద్ర మరియు రాజ్ బి శెట్టి కలిసి నటించిన యాక్షన్ ఫాంటసీ మూవీ. ముగ్గురు స్టార్స్ ని ఒకే స్క్రీన్ మీద చూడటం I feast అని చెప్పాలి. ఇది ఇప్పటికే లో తెలుగు డబ్బింగ్ తో అందుబాటులో ఉంది. యాక్షన్ లవర్స్ అస్సలు మిస్ అవ్వద్దు. 9 గత వైభవం. రీసెంట్ గా ఆషికా రంగనాథ్ తెలుగులో నా సామిరంగతో హిట్ కొట్టింది కదా. తన కన్నడ సినిమా గత వైభవం ఇప్పుడు తెలుగులో అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇదొక మిస్టరీ రొమాంటిక్ డ్రామా, కంటెంట్ బాగుంది, ట్రై చేయొచ్చు. 10 ఈషా. మీకు హారర్ సినిమాలు అంటే ఇష్టమా? అయితే ఈషా మీ కోసమే. ప్యూర్ హారర్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ సినిమా ఫిబ్రవరి ఫస్ట్ హాఫ్ లోనే అమెజాన్ ప్రైమ్ మరియు ఈటీవీ విన్లో వచ్చే అవకాశం ఉంది. డేట్ అనౌన్స్ చేయలేదు, కానీ అప్డేట్ రాగానే మీకు చెప్తాను. 11 అవతార్. జేమ్స్ కెమెరూన్ అద్భుతం అవతార్ 3. థియేటర్లో విజువల్స్ కి అందరూ షాక్ అయ్యారు. మార్చి లాస్ట్ వీక్ లో డిజిటల్ రెంట్ కి వస్తుంది, కానీ జూన్ లో మన జియో హాట్స్టార్ లో తెలుగుతో సహా అన్ని భాషల్లో రిలీజ్ అవుతుంది. కొంచెం వెయిట్ చేయాలి మరి. 12 కోహ్రా సీజన్. బాస్, క్రైమ్ థ్రిల్లర్ అంటే ఇలా ఉండాలి. ఒక హత్య, దాని వెనుక ఎవరూ ఊహించని మిస్టరీ. సీజన్ ఎంత పెద్ద హిట్టో మనకు తెలుసు. ఇప్పుడు సీజన్ 2 ఫిబ్రవరి 2011 నుండి నెట్ఫ్లిక్స్ లో మన తెలుగు ఆడియోతో రచ్చ చేయబోతోంది. సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ కావాలంటే ఇది పక్కా చూడాల్సిందే. 13 నీలకంఠ. ఇక మన హీరో మహేంద్రన్, యష్న జంటగా నటించిన నీలకంఠ. ఇదొక మాస్ రొమాంటిక్ యాక్షన్ డ్రామా. ఇందులో సాంగ్స్ ఇప్పటికే మంచి రెస్పాన్స్ తెచ్చుకున్నాయి. సినిమా అంతా ఒక ఎమోషనల్ రైడ్ లా ఉంటుంది. ఫిబ్రవరి 6 నుండి సన్ నెక్స్ట్ సన్ లో ఇది స్ట్రీమింగ్ కాబోతోంది. Bye. 14 Rabbit trap. Hollywood actor Dev Patel గారు నటించిన సైకలాజికల్ హారర్ థ్రిల్లర్ ఇది. ఈ మధ్య హారర్ సినిమాల్లో ఇది ఒక డిఫరెంట్ అటెంప్ట్. భయం అంటే దెయ్యాలు మాత్రమే కాదు, మన మైండ్ తో ఆడుకునే గేమ్ అని ఈ సినిమాలో చూపిస్తారు. అమెజాన్ ప్రైమ్ లో తెలుగులో అందుబాటులో ఉంది. ఒక లుక్ వేసేయండి. 15 Even If This Love Disappears Tonight. Korean సినిమాలు అంటేనే ఎమోషన్ కి కేర్ ఆఫ్ అడ్రస్. ప్రతిరోజు నిద్రలేవగానే తన జ్ఞాపకాలను మర్చిపోయే అమ్మాయి లవ్ స్టోరీ ఇది. క్లైమాక్స్ లో కన్నీళ్లు రావడం గ్యారంటీ. ఈ ఫీల్ గుడ్ మూవీ ఫిబ్రవరి 3 నుండి నెట్ఫ్లిక్స్ లో మన తెలుగు ఆడియోతో వస్తోంది. 16 లవ్ మీ లవ్ మీ. ఇది pure teenage romantic comedy. College students కి బాగా కనెక్ట్ అయ్యే సినిమా. ఇందులో మ్యూజిక్ మరియు సాంగ్స్ చాలా యూత్ఫుల్ గా ఉంటాయి. ఫిబ్రవరి 13న వాలంటైన్స్ డే కి ఒక రోజు ముందే అమెజాన్ ప్రైమ్ లో తెలుగులో వచ్చేస్తోంది. రెడీగా ఉండండి. 17 The Housemaid. Hollywood sensation Sydney Sweeney నటించిన సినిమా ఇది. ఒక ఇంట్లో పని మనిషిగా చేరిన అమ్మాయికి ఎదురైన భయంకరమైన పరిస్థితులే ఈ థ్రిల్లర్ కథ. ఫిబ్రవరి 3 నుండి అమెజాన్ ప్రైమ్ లో వస్తోంది. ప్రస్తుతం రెంట్లో ఉన్న త్వరలోనే అందరికీ అందుబాటులోకి రానుంది. ఇవే ఫ్రెండ్స్, ఫిబ్రవరి నెలలో రాబోతున్న 17 క్రేజీ OTT updates.
మీరైతే ఏ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారో, ప్రభాస్ రాజా సాబ్ కోసమా లేక మెగాస్టార్ శంకర వరప్రసాద్ కోసమా? కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ మూవీ రివ్యూస్ మరియు ఓటిటి అప్డేట్స్ తో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ Movie Box Telugu 24.